ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి అమ్మి లహరి పెళ్లి చూపుల్లో లేకపోతే ఇంట్లో వినపడే నాదాలు చెవుల్లో అమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది అదే కదా జరుగుతుంది కాసేపట్లో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి హాల్లో ఉన్న లీలావతి దగ్గరికి వెళ్ళి అక్క పెళ్లి వాళ్ళు బయలుదేరారంట అన్ని ఏర్పాట్లు చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు ఆనంద అన్ని ఏర్పాట్లు చేశాను లహరి కూడా రెడీ అయింది అని చెప్పి లీలావతి ఆనంద భైరవకి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ప్రాసిక్యూషన్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా కోర్టుకు తీసుకెళ్తాం అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది మీరంతా వన్ బై వన్ వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటుంది అందరూ కూడా సంతకాలు పెడతారు ఇక శరణ్య సంతకం పెట్టడానికి వణికిపోతూ ఉంటుంది నువ్వు సంతకం పెట్టాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది ఎందుకు సంతకం పెట్టక్కర్లేదు అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఎవరైతే కుటుంబ పరువుని దృష్టిలో పెట్టుకుని ముందస్తు ఫైన్ కట్టి రిలీజ్ చేయించారో వారు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని లేడీ కానిస్టేబుల్ శరణ్యకు చెప్తూ ఉంటుంది ఎవరు ఇదంతా చేసింది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది దర్శన్ ఆయన పేరు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది ఇదంతా చేసింది దర్శన్ గారా అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది అయితే కోర్టుకు రావాల్సిన అవసరం లేదా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది దర్శన్ గారు మీకు బెయిల్ అరేంజ్ చేశారు మీరు కోర్టుకు రావాల్సిన అవసరం లేదు మిమ్మల్ని రిలీజ్ చేశామని చెప్పి లేడీ కానిస్టేబుల్ శరణ్యకు చెప్తూ ఉంటుంది అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారు తిడతారని చెప్పి ముందే ఇదంతా చేసినట్టున్నారు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రిసార్ట్కి వెళ్ళాలా లేకపోతే ఇంటికి వెళ్ళాలా ఇప్పుడు ఇంటికి వెళ్తే ఒంటరిగా వచ్చావు ఏంటని అత్తయ్య గారు అడుగుతారు అప్పుడు అత్తయ్య గారికి ఏం సమాధానం చెప్పాలి అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది అలా అని చెప్పి రిసార్ట్కి వెళ్తే అసలే అక్కడ మర్డర్ కేసు అంటున్నారు అంతేకాకుండా ఇప్పుడు ప్రాసిక్యూషన్ కేసులో అరెస్ట్ చేశారు అందరూ కూడా చూస్తే గుర్తుపడితే అసహించుకుంటారు అని శరణ్య ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ ముందే కూర్చుంటుంది ఇక మరోవైపు లహరి పోలీస్ స్టేషన్కు వస్తూ ఎలాగైనా సరే ఆ మర్డర్ చేసి లేకపోతే ఇప్పుడు అందరి ముందు అమ్మ పరుగు పోతుంది అని లహరి ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్ ముందు ఆటో దిగుతుంది ఇక అప్పుడు లహరిని శరణ్య చూస్తుంది లహరి ఏంటి పోలీస్ స్టేషన్ కు వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక శరణ్య పరిగెత్తుకుంటూ లహరి దగ్గరికి వెళ్తుంది అదిన మీరేంటి ఇక్కడ అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది అది లహరి అది అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది మర్డర్ కేసులో మీరు దొరికిపోయారా వదిన పడాల్సిన నిందను మీపై వేసుకున్నారా వదిన కుటుంబ పరువు కాపాడడం కోసం మీరు సేవ్ చేసి మీరు ప్రమాదంలో పడ్డారా వదిన అని చెప్పి లహరి శరణ్యను అడుగుతూ ఉంటుంది అసలు నువ్వు పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చావో చెప్పు లహరి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది వదిన మర్డర్ కేసులో నిందితులను అరెస్ట్ చేస్తానని పేపర్కి ఇచ్చారు వదిన ఇంటికి పోలీస్ వాళ్ళు వస్తే సరోజీరావు గారి ముందు అమ్మ పరువు పోతుంది అందుకే పోలీసులకు లొంగిపోదామని వచ్చాను అని లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది నీకు పిచ్చి పట్టిందా లహరి నువ్వు అరెస్ట్ అయితే మాత్రం అత్తయ్య గారి పరువు పోదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది మరి ఇప్పుడు ఏం చేయను వదిన అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది అసలు ఆ మర్డర్ కేసులో ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదంట ఇప్పుడే పోలీస్ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అంతేకాదు ఆ మహేష్ డెడ్ బాడీని పెద్ద గొయ్యి తీసి గోతులో పెట్టేశాం ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా దొరకవు లహరి ముందు ఇంటికి వెళ్ళు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అది కాదు వదిన అని చెప్పి లహరి అంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి సరోజిరావు వస్తుంది నమస్కారం ఆనంద భైరవ్ గారు అని చెప్పి చెప్తూ ఉంటే నమస్కారం సరోజీరావు గారు రండి కూర్చోండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది జ్యోతి జ్యూస్ తీసుకురా అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది ఇక అనన్య గెస్ట్లందరికీ కూడా జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది తను అక్క లీలావతి బావగారు కోటేశ్వరరావు హస్బెండ్ రాజేశ్వరరావు పెద్దబ్బాయి రోహిత్ వాళ్ళ వైఫ్ అనన్య అని చెప్పి ఆనంద భైరవి అందరినీ కూడా పరిచయం చేస్తుంది మరి మీ అబ్బాయి దర్శన్ ఎక్కడా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది అబ్బాయి దర్శన్ శరణ్య అని ముందుకు వెళ్ళారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది చాలా మంచి పనిచేశారు ఆనంద భైరవ్ గారు మీ అబ్బాయికి మీ కోడలికి కొత్తగా పెళ్ళయిందని విన్నాను అని చెప్పి సరోజరావు చెప్తూ ఉంటుంది వీడు ఒక్కగానే ఒక కొడుకండి వీడే బిజినెస్ అంతా కూడా చూసుకుంటున్నాడు అని సరోజీరావు కొడుకుని ఆనంద భైరవ్ కుటుంబానికి పరిచయం చేస్తుంది ఇక అమ్మ ఆయన కూడా పిలిస్తే చూసేస్తాము అని చెప్పి సరోజురావు చెప్తూ ఉంటుంది అమ్మ అనన్య లహరిని తీసుకురా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య లహరి నువ్వు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు పద ఇంటికి వెళ్దాం అని చెప్పి లహరిని తీసుకుని శరణ్య ఇంటికి వస్తూ ఉంటుంది ఇక అనన్య లహరి రూమ్ దగ్గరికి వెళ్తూ రూమ్ లో లేదు కదా ఇప్పుడు వీళ్ళకు ఏమని చెప్పాలి ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని చెప్పి అనన్య మనసులో అనుకుని లహరి రూమ్ దగ్గరికి వెళ్ళి లహరిని వెతికినట్టు నటించి లహరి కనిపించకపోవడంతో వెంటనే అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది లీలావతి అనన్య దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది లహరి కనిపించట్లేదు రూమ్ లో లేదు అని చెప్పి లీలావతికి చెప్తూ ఉంటుంది లహరి రూమ్ లో లేదా సమయంలో ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి లీలావతి టెన్షన్ పడుతూ ఉంటుంది లీలావతి అనన్య టెన్షన్ పడటం ఆనంద భైరవి చూస్తుంది సరోజీరావు గారు మీరు కూర్చుని గారు వారితో మాట్లాడుతూ ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి అక్క ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆనంద లహరి రూమ్ లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది లహరి సమయంలో ఎక్కడికి వెళ్ళుంటుంది అక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అదే అర్థం కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇప్పుడు సరోజీరావు గారికి ఏం చెప్పాలి లహరి కోసం సరోజీరావు గారు ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి నాదాలు వినటానికి రెడీగా ఉన్నాను మొదలుపెట్టు అత్తనాదాలు లేకపోతే తలదన్నే వాళ్ళు లేరని చెప్పి విర్రవేగుతావా పరువుని కుటుంబాన్ని చీల్చి చెందడానికే వచ్చాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది ఇప్పుడు ఏం చేద్దాం అక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతి అడుగుతూ ఉంటుంది కూడా అదే తోచట్లేదు ఆనంద అసలు లహరి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు ముందు లహరి ఫోన్కి ఫోన్ ట్రై చేద్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక లహరి ఫోన్కి లీలావతి అనన్య ఫోన్ చేస్తూ ఉంటారు నాట్ రీచబుల్ అని చెప్పి చెప్తూ ఉంటుంది లహరి ఫోన్ కూడా కలవట్లేదు అసలు ఏం జరుగుతుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది అక్క కూడా అదే అర్థం కావట్లేదు అక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది ఇప్పుడు కుటుంబ పరువు సరోజీరావు ముందు పోతుంది ఇప్పుడు ఆ సరోజీరావు కుటుంబం గురించి బయటికి వెళ్ళి విధాలుగా చెప్తుంది అప్పుడు ఏం చేద్దాం ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అక్క చేసేది ఏం లేదు లహరి పరువు తీసింది నలుగురు ముందు తలదించుకునేలా చేసింది అని చెప్పి ఆనంద భైరవి బాధపడుతూ ఉంటుంది ఆనంద బాధపడుకు పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ జాతకాల్ని కనలేం కదా అని లీలావతి చెప్తూ ఉంటుంది బాధపడుకు ఆనంద జరిగిందంతా సరోజీరావు గారికి చెప్దాం పదా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి నువ్వు తలదించుకుంటే చూడటానికి రెడీగా ఉన్నాను అని అనన్య తల ఎగరేస్తూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది ఇక ఆనంద బాధపడుతూ కూడా అనన్య వైపు అలానే చూస్తూ ఉంటుంది అనన్య ఏమైనా చేస్తుంటుందా లహరి సడన్గా కనిపించకుండా పోవటం ఏంటి అని ఆనంద ఆలోచిస్తూ సరోజీరావు దగ్గరకు వస్తూ ఉంటుంది ఏంటండి మీరిద్దరే వచ్చారు లహరి ఎక్కడా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది అది సరోజిరావు గారు మీరు మీరు మమ్మల్ని అని ఆనంద భైరవి తడబడుతూ ఉంటుంది అప్పుడే శరణ్య అత్తయ్య గారు ఒక్క నిమిషం అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి శరణ్యను లహరిని చూసి ఒక్కసారి ప్రాణం లేచొచ్చినంత సంతోషపడుతూ ఉంటుంది ఇక ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ లహరి దగ్గరికి వెళ్ళి లహరి పెళ్లి చూపులైతే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు సరోజీరావు గారు ముందు కాస్త అయితే తలదించుకోవాల్సి వచ్చేది అని చెప్పి చెప్తూ ఉంటుంది అత్తయ్య గారు కంగారు పడకండి లహరి ఫేస్ డల్గా ఉందని చెప్పి ఫేషియల్ చేయించుకోవడం కోసం బ్యూటీ పార్లర్కి వెళ్ళింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అది సరే శరణ్య నువ్వు ఒక్కదానివి వచ్చావేంటి దర్శన్ ఎక్కడా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అయినా కాస్త పని ఉందని దారిలో ఆగేరత్తయ్య గారు లహరి కనిపించడంతో లహరితో కలిసి వచ్చాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది చాలా మంచి పని చేసావమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది చా ఇదేంటి ఆనంద భైరవి పరువు పోతుంది అనుకున్నాను ఆనంద భైరవి తలదించుకుంటుంది అనుకున్నాను చూసి సంతోషపడదాం అనుకున్నాను కానీ శరణ్య అంతా చెడగొట్టింది శరణ్య లహరికి ఎక్కడ కనిపించుంటుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి లహరిని సరైన తీసుకుని సరోజీరావు దగ్గరకు వస్తుంది సరోజీరావు గారు ఇదిగోండి కూతురు లహరి అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది ఇక లహరి టెన్షన్ పడుతూ నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది అమ్మాయి కొందనపు బొమ్మలా ఉందండి అని సరోజీరావు చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి కోడలు శరణ్య సరోజీరావు గారు అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది కోడలను చూస్తుంటే నిలువెత్తు మీ రూపం కనిపిస్తుందండి అని సరోజరావు చెప్తూ ఉంటుంది ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టగల సత్తా కోడలు శరణ్యకే ఉందని ఏరుకోరి ఇంటి కోడలుగా తెచ్చుకున్నానండి అని ఆనంద భైరవి గర్వంగా శరణ్య గురించి సరోజరావుకి చెప్తూ ఉంటుంది అది విన్న లహరి నిజమేనమ్మ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టేది శరణ్య వదిని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక సరోజీరావు అలాగే ఆనంద భైరవి కుటుంబం పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు అబ్బాయి దర్శన్ కూడా వస్తే చూసేవాళ్ళమండి అని చెప్పి సరోజీరావు ఆనందతో అంటూ ఉంటే మీరు వెళ్ళేలోపు అబ్బాయి వస్తాడేమో చూద్దామేమో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అత్తయ్య లహరి అత్త మామలకు ఇంకేమైనా ఏర్పాట్లు చేయాలని శరణ్ణి అడుగుతూ ఉంటుంది నువ్వు ఏమీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదమ్మా మీ అత్తయ్య గారి పక్కన దర్జాగా కూర్చో చూస్తాం అని చెప్పి సరోజరావు అంటూ ఉంటుంది రామ్మ శరణ్య వచ్చి కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది ఇక భైరవి శరణ్య అలా సోఫాలో కూర్చుని ఉంటే అనన్య అది చూసి తట్టుకోలేకపోతుంది ఒకటి ఊహించి లహరిని రెచ్చగొట్టి ఇంట్లో నుంచి బయటకు పంపించి ఆనంద భైరవి పరువు తీద్దామనుకుంటే శరణ్య పానకంలో పుడకలా వచ్చి ఆనంద భైరవి పరువు కుటుంబ గౌరవాన్ని నిలబెట్టింది చా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు రిసార్ట్ మేనేజర్ దర్శన్ వాళ్ళ రూమ్కి వెళ్ళి రోజు మీరు రూమ్ వెకెట్ చేయాలి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే లగేజ్ సర్దుకుంటున్నాం వెళ్ళిపోతామని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు ఏంటి దర్శన్ ఆలోచిస్తున్నావు రిసార్ట్ నుంచి వెళ్తుంటే బాధగా ఉందా నువ్వు మళ్ళీ ఒంటరి జీవితం గడపాలని బాధపడుతున్నావా అని సమీర అడుగుతూ ఉంటుంది అది కాదు సమీర శరణ్య ఎక్కడికి వెళ్ళిందో తెలియదు ఇప్పుడు ఒంటరిగా ఇంటికి వెళ్తే అమ్మ అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలి అని దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు మరి ఎపిసోడ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి